ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తేదీ చూసుకున్నట్లయితే ఆగస్టు 21వ తారీఖు అండి, 2025. ఈరోజు తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి మూడు రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో రాష్ట్రంలో ఉపాధ్యాయుల పదోన్నతుల పైన ఉన్నటువంటి స్టేను హైకోర్టు బుధవారం అయితే స్టే అయితే ఎత్తివేయడం జరిగిందనమాట. దీంతో పదోన్నతులకు మళ్ళీ ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. అంటే ఏదైతే ఆగిపోయి ఉన్నాయో ఇప్పటి వరకు వాటిపైన మరోసారి షురు అవుతుందన్నమాట. ఇక సీనియారిటీ విషయంపై కొందరు టీచర్లు న్యాయస్థానంలో కేసు దాఖలు చేయడంతో ఇటీవల హైకోర్టు కూడా స్టే అనేది ఇచ్చిందనమాట. ఇప్పుడు తాజాగా దీన్ని తొలగించడం జరిగింది. ఇక దీంతో పాఠశాల విద్యాశాఖ అధికారులు బుధవారం రాత్రి గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు పొందేందుకు అర్హులుగా స్కూలు అసిస్టెంట్ అదేవిధంగా వెబ్ ఆప్షన్కు నమోదుకు అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక గురువారం ఉదయం 9 గంటల నుంచి వారు ఆప్షన్లు కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. అదేవిధంగా మల్టీ జోన్ 1లో 491 మంది, మల్టీ జోన్ 2లో వచ్చేసి 411 మంది అయితే ఉన్నారు. మొత్తం 902 మంది అయితే ఇక జేహెచ్ఎంలుగా ఉన్న పదోన్నతులు అయితే ప్రమోషన్లు అయితే లభించనున్నాయన్నమాట. ఇక వస్తాయన్నమాట. తర్వాత 2324 మంది హెచ్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు, మరో 641 మంది హెచ్జిటీలు ప్రాథమిక ప్రధానోపాధ్యాయులు అయితే ఉన్నారనమాట. సో మొత్తం మీద 3867 టీచర్లు అయితే, సో వీరందరికీ కూడా బెనిఫిట్ అయితే కలుగుతుంది అనమాట. ఉద్యోగులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు అంటే మనకు ఏదైతే సెప్టెంబర్లోనే బస్సులు యాత్రలు, లక్షలాది మందిగా ఉద్యోగుల సమీకరణ, 63 డిమాండ్ల సాధన కోసం ఉద్యోగ కార్యాచరణ అయితే సిద్ధం చేశారనమాట. సో ఎందుకు ఏంటనేది చూద్దామండి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఉద్యోగులు జంగ్ సైరన్ అయితే మోగించారనమాట. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి ఉద్యోగ సంఘాలు చేసి అయితే ప్రకటించడం జరిగింది. త్వరలోనే ఒక ఉద్యమం లాగా చేపడతామని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయులు, గెజిటెడ్ అధికారులు, కార్మిక పెన్షన్లకు సంబంధించి 206 సంఘ నేతలు అయితే ఇందులో రావడం జరిగింది, పాల్గొన్నారు. తర్వాత అక్టోబర్ 12 నుంచి లక్షలాది మంది ఉద్యోగులు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని అయితే నిర్వహించాలని చెప్పేసి జేఏసీ అయితే తీర్మానం చేయడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా రావాల్సినటువంటి పెండింగ్లు 5 డిఏలు తక్షణమే వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి, హెచ్ఎస్ ఆరోగ్య పథకం నిబంధనలు కొన్నింటిని అయితే వాటిని మళ్ళీ కూడా రూపొందించాలని చెప్పేసి కేబినెట్ సమావేశం ఆమోదించిన విధంగా నెలకు 700 కోట్లు ఇప్పుడు రిలీజ్ చేయడం లేదు కదా, అలాంటి తప్పకుండా క్రమం తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి, కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ ఏదైతే బెనిఫిట్ ఉందో, ప్రయోజన విధంగా ఉందో పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేయాలని, సో అందరికీ కూడా ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలుకు ఆదేశాలు కూడా వెంటనే రిలీజ్ చేయాలని, పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకొని 51% ఫిట్మెంట్ కూడా అమలు చేయాలని చెప్పేసి సో ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. లేకపోతే కార్యాచరణ సిద్ధం చేయడం జరిగింది. సో మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి సో మరో అప్డేట్ అంటే సిపిఎస్ విధానంపై అంటే 23న తపస్ నిరసన. ఇక్కడ సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ ఈ నెల 23న రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయులు సంఘం తపస్ ఆధ్వర్యంలో నిరసన అయితే తెలుపుకున్నట్లు రాష్ట్ర అంటే సంఘ రాష్ట్ర అధ్యక్షుడు హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి సురేష్ అయితే బుధవారం ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. మరో అప్డేట్ అంటే ఇక్కడ డాక్టర్లకు సంబంధించి ప్రిస్క్రిప్షన్ మత్తు ట్యాబ్లెట్లు అమ్మే వారిని పట్టుకోవడం అని చెప్పేసి మంత్రి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇందులో లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. డ్రగ్స్ కంట్రోల్ అథారిటీ అధికారులతో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ అయితే మీటింగ్ అయితే నిర్వహించి ఇందులో వచ్చేసి ప్రిస్క్రిప్షన్ లేకుండా ట్యాబ్లెట్లు ఎవరైతే అమ్ముతున్నారో లేదంటే ఇస్తున్నారో వారికి సంబంధించి వెంటనే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. అమ్మకాలు జరపవద్దని చెప్పేసి. సో ఇక మొత్తానికి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ప్రతి రెవెన్యూ గ్రామానికి సంబంధించి జీపీఓ ఉంటారని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియడం జరిగింది. ఇందులో వచ్చేసి ఇక విఆర్ఓ కావచ్చు, విఆర్ఏలుగా పనిచేసిన వారికి జీపీఓలుగా అవకాశం అయితే ఇస్తున్నట్లయితే తెలియజేయడం జరిగిందనమాట. ఇక ప్రత్యేక పరీక్ష ద్వారా 3454 మంది అర్హత సాధించారని చెప్పేసి ప్రకటించడం జరిగింది. రెవెన్యూ ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు విఆర్ఓలను విఆర్ఏలకు సంబంధించి మరో అవకాశం ఇవ్వాలని నిర్ణయించడం జరిగిందనమాట. అర్హత పరీక్ష త్వరలోనే నిర్వహిస్తామని కూడా మంత్రి అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేయడం జరిగింది. మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా కేంద్ర రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఈపీఎఫ్ఓ అనేది ప్రావిడెంట్ ఫండ్ ఖాతాను తప్పనిసరి చేయడం జరిగింది కదా. అయితే పిఎఫ్ ఖాతాకు సంబంధించి కొందరు మోసపోతున్నట్లు ఈపీఎస్కు అంటే ఈపీఎఫ్కో సమాచారం అయితే అందిందనమాట. దీంతో అంతేకాకుండా చాలామంది వారి సంఖ్య కూడా పెరిగిపోతుంది ఇలా మోసపోతున్నట్లు. ఇటీవల కాలంలో సైబర్ నేరస్తులు పిఎఫ్ సభ్యులను లక్ష్యం చేసుకొని ఇలాంటి పన్నాగాలు పండుతున్నట్లు. ఈ క్రమంలోనే ముఖ్యంగా ఈపీఎఫ్ఓ సంబంధించి ఒక నోటీస్ అయితే చందాదారులకు జారీ చేయడం జరిగింది. ఇటీవల పెరుగుతున్నటువంటి మోసాలను అరికట్టేందుకు కూడా మోసాల కేసును దృష్టిలో ఉంచుకొని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఆర్గనైజేషన్ పిఎఫ్ చందాదారులకు ఒక నోటీస్ వచ్చిందనమాట. ఎవరు తెలియని వారి మాటలు నమ్మి కష్టపడిన సంపాదించిన డబ్బులు కోల్పోవద్దని చెప్పేసి హెచ్చరిస్తూ, ఇక ముఖ్యంగా పిఎఫ్ ఖాతాల నుండి డబ్బును ఉపసంహరించుకోవడానికి సాయం చేస్తామని కొందరు మోసం చేస్తున్నారండి. అలాగే పిఎఫ్ డబ్బులు త్వరగా మీ చేతులకు వచ్చేలా చూస్తామని కూడా హామీ ఇచ్చి వారిని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పేసి, సో అలాంటి వ్యక్తులను నమ్మొద్దని చెప్పేసి ఈపీఎఫ్ఓ అయితే కీలకంగా సూచించడం జరిగిందనమాట. ఈపీఎఫ్ఓ అధికార వెబ్సైట్ లేక ఆ కార్యాలయాన్ని సందర్శించి దీని గురించి మరింత సమాచారం పొందాలని ఈపీఎఫ్ఓ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక ఎందుకంటే మీ పిఎఫ్ డబ్బులను సులభంగా ఉపసంహరించుకోవచ్చు. క్లెయిమ్ చేసుకోవడానికి ఈపీఎఫ్ఓ సబ్స్క్రైబర్ల కోసం పిఎఫ్ క్లెయిమ్ ప్రక్రియ ఇప్పుడు గతం కంటే చాలా సులభంగా చేయడం జరిగింది. మీకు డబ్బు అత్యవసరమైతే మీరు ఆటో సెటిల్మెంట్ సౌకర్యం ద్వారా దాదాపు 5 లక్షల వరకు త్వరగా డబ్బులు అనేది విత్డ్రా చేసుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా గతంలో ₹1,00,000 ముందస్తుగా క్లెయిమ్ మాత్రమే ఆటో సెటిల్మెంట్ అంటే సెటిల్మెంట్ సౌకర్యం అందించబడింది. ఇప్పుడు మాత్రం ఈ పరిమితి 5 లక్షలకైతే చేయడం జరిగింది అనమాట.